చాలా సంతోషం. ఈరోజు Vedma Foundation ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన రావడం, అదేవిధంగా మా వాళ్ళందరూ కూడా మహిళా నాయకులు అందరూ కూడా వచ్చేసి సార్ ఎట్టి పరిస్థితుల్లో భాగ్యలక్ష్మి కావచ్చు, సరస్వతి కావచ్చు, మిగతా కౌశల్య కావచ్చు, రాధా, మిగతా వాళ్ళందరూ కూడా నీలబాయి కావచ్చు, వీళ్ళందరూ కూడా మహిళా దినోత్సవాన్ని ఘనంగా చేయాలి సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం అని ఒక నాలుగైదు రోజుల క్రితమే మేము నిర్ణయానికి తీసుకోవడం అనేది జరిగింది. సరే, ప్రభుత్వ పరంగా ఏమైనా కార్యక్రమాలు చేస్తారంటే జిల్లా స్థాయిలో చేస్తామని పీడీ మేడం చెప్తే నేను వెంటనే మాట్లాడి, కాదు కాదు ఇంత దూరం వాళ్ళు అంత దూరం రావాలంటే కొంత ఇబ్బంది అవుతుంది, సరే మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము మహిళలందరూ కూడా ఆశా వర్కర్లు కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం, మీరు కూడా సిడిపిఓ గారికి చెప్పమని చెప్పడం అనేది జరిగింది. వెంటనే పీడీ గారు సిడిపిఓ గారు కోఆర్డినేట్ చేసి మిమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఆహ్వానించారు. నిజంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. చాలామంది చాలా వక్తలు మహిళల గురించి మాట్లాడుతూ పోయారు. ప్రభుత్వం కూడా మహిళల కోసమే మహిళల కోసమే ఆలోచన చేస్తూ ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలకే అతిపెద్ద పీట ఇస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకొస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మీరందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించిన అంశాల కంటే ముందు ముఖ్యంగా మహిళల గురించి నేను మాట్లాడతాను. నిజంగా ఈ సృష్టికర్తలు మహిళలు తప్ప ఇంకెవరు కూడా కాదు. అది జగమెరిగిన సత్యం. మహిళ లేకపోతే ఈ సృష్టి లేదు. ఈరోజు స్త్రీని మనం ఎంత గౌరవించాలో అంత గౌరవించాలి. ముఖ్యంగా పురుషాధిక్యం ఉన్నటువంటి మహిళలు చాలామంది గృహహింస కావచ్చు, ఇళ్లలో కావచ్చు, అనేక ఇబ్బందులు పడుతున్న విషయం అందరికీ తెలిసింది. అలాంటి మహిళలు మీరెవరు కూడా మేము ఎక్కడ కూడా తక్కువ కాదు. మాటలు కనే కంటే చేతలు కూడా మీరు అంతా కూడా చేసి చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న లోపాల వల్ల మన మీద పురుషాధిక్యం అనేది ఎక్కువగా ఉండుతూ వస్తున్న తరుణం, దాంట్లో ఏ రకంగా మారాలనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే సొసైటీలో జరుగుతున్న మార్పులను బట్టి మనం కూడా కొంత మారుతూ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ సొసైటీలో ఒక అందమైన ఆడపిల్ల కనబడితేనే మనకు మగవాళ్ళనే వారు వేరే రకంగా ఆలోచన చేయడం అంటే మనం పెంచే విధానంలో కొంత మార్పు జరగాల్సిన అవసరం ఉంటే అందులో ప్రధానమైన పాత్ర తల్లిదండ్రుల్లో ఇద్దరిలో ఉండాలి. అది లేనన్ని రోజులు ఎవరు కూడా బయట వ్యక్తులు కానీ ఇంకెవరికైనా కానీ ఎవరు కూడా ఏం చేయలేరు. మనం ఆడపిల్లని ఎంత పద్ధతిగా పెంచుకుంటే అంత పద్ధతిగా ఆమె ఎదగగలదు. కానీ ఆడపిల్ల మీదనే ఉన్నటువంటి దాంట్లో మనం కొంత అనుమానం వ్యక్తం చేస్తే ఆ అనుమానం నిజంగానే వేరే రకంగా దారి తీయడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆడపిల్లని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆడపిల్ల అంటేనే నిజంగా ఆడవాళ్ళ గురించి మనం నిజంగా పురుషులతోటి మీటింగ్ పెట్టి ఆడవాళ్ళ గురించి మనం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మనం ఈరోజు ఆడవాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని ఆడవాళ్ళ గురించి మనం ఆడవాళ్ళకి చెప్పడం నాకు అది మంచిగా అనిపించట్లేదు. ఎందుకంటే మగవాళ్ళని అందరూ కూడా గ్యాదర్ చేసుకుని ఆడవాళ్ళ మీద ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మనం వంద రకాలుగా మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈరోజు మీరందరూ కూడా ఆడవాళ్ళు కాబట్టి మీది మీది సెల్ఫ్గా మనం ఎట్లా ఉండాలనేది మనం నేర్చుకుందాం. ఈరోజు సొసైటీలో జరుగుతున్న పరిణామాల్ని బట్టి మనం మగవారి నుంచి ఏ రకంగా ప్రొటెక్షన్ పొందుదాం. ఈరోజు ఏ మగవాడు కూడా ఆడ మీద కానీ చేయడానికి కానీ ఇంకేది చేయడానికి ప్రయత్నం చేయడు. కానీ నేను బలంగా నమ్మేది ఒకటే, ఈరోజు మన వైపు నుంచి కొంత తప్పు ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఈరోజు మనం కొంత బలంగా గట్టిగా ఉన్నప్పుడు ఎవరు కూడా మన వైపు కన్నెత్తి చూడరు, ఎవరు కూడా మన మీద చేయడానికి కూడా ఆస్కారం పొందరు. కానీ చాలా సందర్భాల్లో ఏజే ఆడదానిగా మనమ మనది మనమే తక్కువలు చేసుకొని మనది మనమే లొంగిపోయి మనది మనమే అట్లాంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తామేమోని నాకు అనిపిస్తుంది. అలాంటి అవకాశాలు మనం ఆడవాళ్ళమే ఒకవేళ కల్పించినట్లయితే అలాంటి వాళ్ళకి మనం అవకాశం కల్పించుకుంటే బాధ్యత మన మీద ఉంటుంది. ఈరోజు చాలామంది ఆడవాళ్ళు ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి వెళ్ళిపోయే పరిస్థితుల్లో మనం గమనిస్తున్నాం. ఈరోజు ఒక అవకాశాన్ని ఏ పురుషుడు కూడా మన మీద చేయకుండా ఉండాలనుకున్నప్పుడు నీవు ఉన్న విధానాన్ని బట్టి, నువ్వు నడిచే పద్ధతిని బట్టి మగవాడనే వాడు అతను ఆమె మీద అటువైపు చూడాలా వద్దా, ఆమె మీద చేయాలా వద్దా అనేది మగవాడిని నిర్ణయిస్తాడు. అంత ధైర్యం మగవాడికి ఆడ మీద మీద ఆడవాడి మీద మీద చేసే ధైర్యం ఎవరికి ఉండదు. ఏదో వందలకు ఒకరు ఉండి ఏదో ఓ మూర్ఖుడో దుర్మార్గుడో ఒక కిరాతకుడో ఏదో ఆలోచన చేసి బై మిస్టేక్లో ఆడవాళ్ళ మీద చేస్తాడు తప్ప ఏ పురుషుడు కూడా ఆడవాళ్ళ మీద చేసే చెయ్యేసి ఏదో చేద్దామనే కాన్సెప్ట్ ఉండదు. ఒక ఆడ మీద మీద ప్రేమ పుట్టాలన్నా దానికి కొంత సమయం పడుతుంది. ఒక ఆడ మీద మాట్లాడే విధానం మీద అతను చేసే మాటలను బట్టి అతను ఆ రకంగా ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప అప్పటిదప్పుడే ఆడపిల్ల కనపడగానే ఆమె మీద చెయ్యాలి ఇంకేదో చేయాలనే ఆలోచన మగవారికి కూడా రాదు. ఆ భయం వాళ్ళకు కూడా ఉంటుంది. కానీ ఆ భయాన్ని కల్పించేటట్టు మనం కూడా ఈరోజు ఆడపిల్ల వాళ్ళకందరికీ మోటివేట్ చేయాల్సిన బాధ్యత ఈరోజు తల్లిదండ్రుల మీద ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈరోజు మీరందరూ కూడా ఆశా వర్కర్లు, అదేవిధంగా అంగన్వాడీలు, మీరందరూ కూడా ఆడవాళ్ళని పట్టుకొని చేసే కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చేసే కార్యక్రమంలో మీరు మీ మీ యొక్క గ్రామాల్లో మగవాళ్ళని కాకుండా కేవలం ఆడవాళ్ళని గ్యాదర్ చేసుకొని ఏ రకంగా వాళ్ళకి మోటివేట్ చేస్తారో మీరు చేసే మీ బా మీ పద్ధతిలో మీరు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే కామన్గా చెప్తే ఎవరు కూడా వినరు. కానీ వాళ్ళని ఏ రకంగా మార్పించాలి, ఏ రకంగా వాళ్ళని మోటివేట్ చేయాలి, చాలా రకాలుగా చేయాలి. అదేవిధంగా పురుషులలో కూడా చాలా రకాలుగా వాళ్ళలో కూడా మార్పు రావాలి. ఈరోజు మాకు ఒక చెల్లి ఉంటుంది, మాకు ఒక అమ్మ ఉంటుంది అనే భావజాలం పురుషులకు కలగయ్యాలి. అంటే అది పురుషులకు కంపల్సరీ అలాగే వాళ్ళలో వాళ్ళను గ్యాదర్ చేసినప్పుడు వాళ్ళ గురించి మనం ఆడవాళ్ళ గురించి మాట్లాడాలి. కానీ నేను చెప్పేది ఒకటే, ఆడవాళ్ళనే వారు ఈరోజు వంటింటి కుందేలు కాదు, ఇంకేది కూడా కాదు. ఆడవాళ్ళనే వాళ్ళు కింద స్థాయి నుంచి మొదలుకుంటే పై స్థాయి వరకు కూడా ఒక మంచి స్థాయిలో వెళ్తారు. అలాంటి వాళ్ళు చాలామంది ఎగ్జాంపుల్గా మన వాళ్ళకు అందరూ మన కళ్ళలో చూస్తున్నాం. మనం ఈరోజు ప్రతి దాంట్లో కూడా ఈరోజు ఎస్పీలుగా, కలెక్టర్లుగా ఈరోజు ప్రతి దాంట్లో కూడా ఆడవాళ్ళ యొక్క ప్రా ప్రాధాన్యత పెరిగిపోయింది. ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించాలి. మీరు కూడా చాలామంది ఆడపిల్లలు కావచ్చు, మిగతా వాళ్ళకు కావచ్చు, వాళ్ళందరికీ సరైన మార్గంలో డైరెక్షన్ ఇచ్చేటట్టు మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రభుత్వ పరంగా మీకు అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఎవరు కూడా ఇబ్బంది కావద్దనే ఆలోచనతోటి ఉచిత బస్ ప్రయాణం స్టార్ట్ చేశారు. ఆడవాళ్ళకి పొయ్యిలు కాదు, వాళ్ళకు గ్యాస్ ధర పెరిగింది, గ్యాస్ బండను తగ్గించాలనే ఆలోచనతో ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా మీకు అందరికి సంబంధించిన గృహజ్యోతి కింద ఫ్రీ కరెంటే కావచ్చు, అదేవిధంగా మీ అందరికీ రుణాలే కావచ్చు. నిన్న మొన్న తీసుకున్న నిన్న ఈరోజు నాకు తెలిసి ఈరోజు మహిళలందరూ కూడా బస్సులు ఇవ్వాలని ఒక మంచి ఆలోచననే కావచ్చు, మహిళలకే సోలార్ సంబంధించిన కరెంట్ ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశమే కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది స్కీమ్లన్నీ కూడా కేవలం ఆడవాళ్ళకి ప్రయారిటీ ఇస్తూ, ఎందుకంటే మగవాడనేవాడు సాయంత్రం అయితే తాగి ఇక్కడ తందన చేస్తాడు, కానీ ఈరోజు ఆడబిడ్డ అనేది ఈరోజు కుటుంబాన్ని చూసేది ఆడబిడ్డనే. ఆడబిడ్డ దగ్గరనే ఆర్థికంగా ఉండాలి, ఆడబిడ్డ దగ్గరనే డబ్బులు ఉండాలి. ఆడదైతేనే నిజంగా డబ్బుల్ని పోగు చేస్తుంది, రేపు తన కనే బిడ్డల్ని ఆమె చూసుకుంటుంది. మగవాడికి అంత ప్రియారిటీ ఉండదు. ఆడపిల్ల కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళని చూడాలంటే ఆడదాని మీదనే డబ్బులు ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేకించి ఆడవాళ్ళకి కోసమే ప్రత్యేకమైన స్కీమ్లను తీసుకొచ్చేసి ఏ స్కీమ్ అయినా సరే ఆడవాళ్ళని ముందు పెట్టే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్తున్న మీ అందరికీ తెలుసు. ఈ విషయానికి మీ అందరికీ తెలుసు, కానీ మీరు తెలియని వాళ్ళకి అందరికీ తెలియజేసే బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్న మహిళలందరూ కూడా ఈరోజు ఒక్కొక్క ఆశ వర్కర్ మీకు నాలుగైదు గ్రామాలు ఉంటాయి. ఆ నాలుగైదు గ్రామాలకు చెప్పడానికి పెద్ద ఇబ్బంది కాదు. కాబట్టి కంపల్సరీ ఆడవాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడండి, చెప్పండి. జరుగుతున్న పరిణామాలు, ఓజోన్ పొరలో పరిణామాలు కావచ్చు, మనం తినే తిండిలో పరిణామాలు కావచ్చు, మనం ఉండే విధానంలో పరిణామాలు కావచ్చు, వీటన్నిటి మీద ప్రతి దాని మీద మనం అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు చాలామంది పోకిరిగాళ్ళు ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. దానికి కారణాలు ఏంటిది? ఈరోజు మగపిల్లల కారణమా లేకపోతే మనం కారణమా? ఈ విషయంలో మనం అందరం కూడా చాలా క్లారిటీగా వాళ్ళందరికీ చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నేను కోరుకునేది ఒకటి, ఇక్కడ ఆశా వర్కర్లు కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీలు కావచ్చు, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కావచ్చు, ఈరోజు మనం కంపల్సరీ మార్పిచ్చేటట్టు మనం ప్రయత్నం చేస్తే నూటికి నూరు శాతం మనలో మన వాళ్ళు చాలామంది మారడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మార్పించడానికి కొంత సమయం పడుతుంది. ఈరోజు డాక్టర్ అనురాధని అభినందిస్తున్నా. నిజంగా ఎవరైనా చేసినప్పుడు ఆ సేవల్ని గుర్తిస్తారు. ఈరోజు ఆమె చేసే ప్రయత్నం ఈరోజు ఆడవాళ్ళు ఈ ప్రాంతంలో, బ్యాక్వర్డ్ ప్రాంతాల్లో ఆమె కొన్ని వీడియోలు ఈరోజు కూడా పొద్దున్నే వచ్చింది. ఈరోజు నాతో పాటు కనీసం నాకు టైం లేకపోయినా కనీసం రెండు మూడు గంటలు నా కోసం వెయిట్ చేసి ఆమె వీడియోలు మార్నింగ్ నాకు టైం లేకపోయినా మరి మార్నింగ్ నేను ఏ బిజీలు ఉన్నప్పుడు కూడా ఆమె కొన్ని వీడియోలను తయారు చేసింది. ఈరోజు ఋతుస్రావం గురించి, మహిళల గురించి, ఈరోజు మన ప్రాంతంలో చాలామంది మహిళలు ఈరోజు ఋతుస్రావం వస్తే బయట పడుకోవాలి, బయట తినాలి, బయట ఉండాలి అనే కాన్సెప్ట్ మీద ఆమె ఒక చిన్న వీడియోను తయారు చేసింది. దాంతోపాటు టీబీ వస్తే ఏ రకంగా ఉండాలి దాని మీద వీడియోను తయారు చేసింది. దానికంటే ముందు ఏం వీడియో, దానికంటే ముందు ఎనీమియా గురించి కూడా ఆమె వీడియోను తయారు చేసింది. దాంట్లో నా వాయిస్ కూడా పెట్టేసింది. అంటే నేను ఏమంటున్నా అంటే చేయాలనే తపన తాపత్రయం ఉన్నప్పుడు సొసైటీలో ఒక్కొక్కటి మనం మార్పు తీసుకురావచ్చు. ఆ రకంగా మార్పు తీసుకురావాలంటే మనమందరం కూడా, నేను అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మనం అనుకున్న చిన్న ప్రయత్నమే అది పెద్ద స్థాయికి దారితీస్తుంది. కాబట్టి చేసే ప్రయత్నం మీలో ఉండాలి, అది చేయాలి. తప్పకుండా ఆడవాళ్ళని గౌరవించిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉంది. సెల్ఫ్ రెస్పెక్ట్గా మనం కూడా మనం ఏ రకంగా ఉండాలో మనం కూడా పద్ధతిగా ఉండడం మనం కూడా నేర్చుకోవాలి. ఇంకొకరు కూడా ఆ రకంగా పద్ధతి ఉండమని చెప్పాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి చాలా రకాలుగా తప్పులు చాలా మంది అనుకుంటారు. ఇంతకుముందు మా రాజమణి చెప్పింది కొంత డ్రెస్లో మార్పు జరగాలి, వాస్తవం. సరే కంఫర్టబులా ఏంటిదా అనే దానికంటే చాలా రకాలుగా మారుతున్న సమాజంలో చాలా మంది ఇప్పటికీ హైదరాబాద్లో పోస్తే టీ షర్ట్లు తొడుగుతారు, చిన్న ప్యాంట్లు తొడుగుతారు ఆడపిల్లలు కూడా. అంటే చూసేవాడికి ఏ మగవాడికైనా అది అదొరకమైన ఆలోచన కలుగుతుంది. చూసేవాడు వారు చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. సరే ఆమె కంఫర్ట్ కావచ్చు, బట్ చూసేటోళ్ళ పోకులకి అదొరకమైన ఆలోచన కలిగిస్తుంది. కాబట్టి అట్లా డ్రెస్ విధానంలో మనం నిండుతనంగా ఎట్లుంటే అంత మంచి ఆడవాళ్ళకు ఒక మంచి కనపడుతుంది. కాబట్టి డ్రెస్ విధానమే కావచ్చు, అదేవిధంగా చాలా రకాలుగా చిన్న చిన్న లోపాలతోటి, చిన్న మిస్టేక్లతోటి మనం మన యొక్క ఆడపిల్లల జీవితాల్ని పాడు చేసుకునే వాళ్ళం మనం అవుతాం. కాబట్టి తప్పకుండా డ్రెస్ విధానమే కావచ్చు, ఇంకేదైనా సరే దానికంటే ముందు మన కల్చర్, మనం ఉండే విధానం ఏ రకంగా ఉండాలి. ఈరోజు తల్లిదండ్రుల గురించి మనం నేర్వాల్సినవి చాలా ఉన్నాయి. మీరందరూ కూడా తల్లిదండ్రులకు మీరు మోటివేట్ చేయండి. ఆడపిల్ల ఏ రకంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అనేది చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు, తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఆశా వర్కర్లను సన్మానం చేద్దామనే ఒక ఆలోచన మాకు Vedma Foundation ఉన్న సభ్యులందరికీ ఒక ఆలోచన వచ్చింది. ఎవరు కూడా ఇక్కడ చేస్తలేరు ఈ ప్రాంతంలో, కనీసం మీరైనా చొరవ తీసుకుని అంటే ఏమైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ చేద్దామనే ఆలోచన. మిమ్మల్ని అందరినీ ఏదో పిలిపించి ఏదో కార్యక్రమం చేయడమే కాదు, మిమ్మల్ని అందరినీ అభినందించడానికి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడానికి. ఆడవాళ్ళంటే తక్కువ కాదు, ఆడవాళ్ళంటే కూడా అందరితో సమానమే, తక్కువ ఎక్కువని కాదు. నిజంగా ఆడవాళ్ళ కంటే మొగని కంటే ఎక్కువ తనం ఈరోజు సిడిపిఓ గారు కూడా చెప్పారు. నిజంగా పొద్దున్న లేచింది మొదలుకుంటే సాయంత్రం వరకు కూడా పడుకునేంత వరకు కూడా ఆడదాని ప్రతి పనిలో ఆడదానిదే చేయి ఉంటుంది. ఆడదాని లేని ఇక్కడ సృష్టిలో ఏది కూడా జరగదు. అది జగమెరిగిన సత్యం, అది మీకు తెలుసు, ఈరోజు మగవాళ్ళకి అందరూ కూడా తెలుసు. కానీ ఆడవాళ్ళని ఏ రకంగా గౌరవించాలో గౌరవించే సంస్కారం ఈరోజు మగవాళ్ళలో కూడా కంపల్సరీ రావాల్సిన అవసరం ఉంటుంది. ఆడదాని అంటేనే నెగిటివ్ కోణంలో ఆలోచన చేయకుండా ఒక పాజిటివ్ కోణంలో మా చెల్లెనో మా అక్కనో అనుకుంటా ఆ కాన్సెప్ట్లో మనం చూసినట్లయితే అందరూ కూడా ఒక మంచి కోణంలోనే ఆలోచిస్తారు. కాబట్టి ప్రభుత్వ పరంగా ఏదే ఒక స్థానిక శాసనసభ్యులుగా నా పక్షాన్ని ఏది కావాలనుకున్నప్పుడు ఆడవాళ్ళకు సంబంధించిన విషయంలో నూటికి నూరు శాతం నా సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా రాజమణి గారు ఒక మాట చెప్పారు, సార్ చాలా మంది పెళ్ళిళ్ళైన ఆడపిల్లలు, మొగలు చనిపోయిన వాళ్ళు, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి విషయాన్ని ఫౌండేషన్ తరఫున లేకపోతే ప్రభుత్వ పరంగానే ఆదుకోవాలని అనుకున్నారు. తప్పకుండా అట్లాంటి వాళ్ళ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలని మేము ఒకసారి కూర్చొని డిస్కస్ చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి నోటీస్ కూడా తీసుకెళ్తా. కంపల్సరీ అట్లాంటి ఆడవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నా దగ్గర ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంది చిన్న పిల్లలు పట్టుకొని ఈరోజు శాంతినగర్ నుంచి మొదలుకుంటే చాలా మంది నిజంగానే చూస్తేనే ఏదో చేయాలనే తాపత్రయం, చేయాలనే కాన్సెప్ట్ ఉంటుంది. కానీ చాలా మంది అనుకుంటారు ఎమ్మెల్యే అవుతేనే అబ్బా డబ్బులు డబ్బులు ఉంటాయి, ఇది ఉంటాయి, అదని అనుకుంటారు. కానీ ఎమ్మెల్యేకు ఉన్న బాధలు ఎవరు కూడా ఉండయి చాలా మంది అనుకుంటారు. కానీ ఉన్నాడు దాంట్లో ఏదో చేయాలనే తాపత్రయంతో ఈ రోజు కూడా ప్రధానంగా నేను ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడానికి ఒకటే కారణం, కనీసం ఈ ఫౌండేషన్ ద్వారా పేదవాళ్ళకు బీద వాళ్ళకి ఏదో చేద్దామనే సేవాభావ కార్యక్రమంతో ఈ ఫౌండేషన్ కూడా నేను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఏదో ఫౌండేషన్ అంటే చాలా మంది అనుకునేది ఏంటంటే ఫౌండేషన్ ఏదో అయిపోతుంది, ఆర్థికంగా బలోపేతం, ఆర్థిక బలోపేతం కాదు. దీని యొక్క ప్రధానమైన కాన్సెప్టే ఈరోజు పేదవాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏదో ఒక సర్వీస్ ఇద్దాం. ఎందుకంటే నేను ఏది డైరెక్ట్ చేసినా అది పొలిటికల్ కోణంలో ఆలోచన చేస్తున్నాను. దానికి నాకు పొంతన లేకుండా ఏదైనా నేను కేవలం గైడర్కి ఎక్కడ ఏమైనా అవసరం ఉంటే ఫౌండేషన్ని తలుపు తట్టండి, తప్పకుండా ద్వారా ద్వారా ఎంతో తోచిన సహాయం చేద్దామనే ఆలోచనతోటి ఫౌండేషన్ స్టార్ట్ చేసిన ఫౌండేషన్ స్టార్ట్ చేసే క్రమం కూడా ఈ ప్రాంతంలో విద్యావంతుల్ని తీర్చిదిద్దామన్న ఒక ఆలోచనతోటి, మనకు ఆలోచన చేసే శక్తి ఉండదు. అసలు ఏ ఏ రకంగా పోతే మనం భవిష్యత్తు ముందుకు వెళ్తామనే కాన్సెప్ట్ లేకపోతే మన ప్రాంత పిల్లల కోసం నేను ఒక సభ్యుని, ఒక మోటివేటర్ని తీసుకొచ్చి ఒక ఐదు ఆరు వేల మందితోటి ఈరోజు ఈ యొక్క ఫౌండేషన్ ఇనాగ్రల్ చేయడం అనేది జరిగింది. ఒక మంచి ఒక మంచి కాన్సెప్ట్ తోటి చేసిన తప్ప దీంట్లో నాకు స్వార్థం లేదు, ఇంకేది కూడా లేదు. దీనివల్ల నాకు ఎలక్షన్లో ఇంకా బెనిఫిట్ జరుగుతుందనే కాన్సెప్ట్ కూడా కాదు, ఇప్పుడు ఎలక్షన్లు కూడా లేవు. కాబట్టి ప్రధానమైన కాన్సెప్ట్ పొద్దున్నే తిరుపతి అని చెప్పిన వెంటనే అన్న ఇట్లా జరిగింది, ఇమీడియట్లీ ఆమెకి డబ్బులు పంపించుకుని ఇమీడియట్లీ చేయడం అనేది జరిగింది. కానీ నేను ఏమంటాను, ఏది చేయాలన్నా చేయాలనే ఆతృత కాన్సెప్ట్ రావాలి, వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేయాలనే అనిపిస్తుంది. కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, మీరు ప్రతి మారుమూల ప్రాంతాల్లో మీరు తిరిగేటోళ్ళు, గ్రామాల్లో ఉండేటోళ్ళు, మీరు మీకు ఏ బాధ ఉన్నా తప్పకుండా నాకు చెప్పండి. అదేవిధంగా ఈరోజు చనిపోయినటువంటి ఏదైతే బాలింత ఉందో దానికి సంబంధించిన బిడ్డకి పూర్తి స్థాయిలో పాలిచ్చే బాధ్యత నాది, నేను మాటిస్తున్నాను. మహిళా దినోత్సవం రోజున ఒక మహిళ చనిపోవడం నిజంగా దురదృష్టకరం. అట్లాంటి సంఘటన జరగడం అతి చిన్న వయసులో, నాకు తెలిసి ఆమె పోటీ చూస్తే ఆమెకు మహా అంటే ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు బాలింత ఆమె, పది నెలల బాబు, అంత చిన్న పది నెలల పది రోజుల నలభై రోజుల బాబు, పాప నలభై రోజుల బేబీ, బాబున పాప నాకు తెలియదు. అంటే అంత చిన్న వయసులో ఈరోజు చనిపోతున్నారంటే మీరు ఆలోచన చేయండి. కాబట్టి మీరందరూ కూడా ఆడవాళ్ళు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి. నిన్ననే మేము కలెక్టర్ గారు మేమంతా కూడా కలిసి న్యూట్రిషన్కి సంబంధించిన ఒక మిల్లెట్ కంపెనీ నిన్న స్టార్ట్ చేసాం. ఆ రకంగా మీకు ఏమైనా కావాలనుకున్న ఆడవాళ్ళకి ఏమైనా కావాలన్నప్పుడు మాకు అడగండి, చేసే బాధ్యత మాది, నేను మాటిస్తున్నాను. మీ మహిళా సంఘాలకి ఏమైనా మీరు ఆర్థికంగా బలోపేతం కావడానికి ప్రభుత్వ పరంగా మీకు ఏం సహకారం కావాలో అడగండి, అది చేసే బాధ్యత మాది, నేను మాటిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి కూడా ఏది కూడా ఆడవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా వెనుకడుగు వేస్తలేరు. ఈ విషయానికి మీరు కంపల్సరీ క్షేత్రస్థాయిలో చెప్పాలి. న్యూట్రిషన్ మనం స్టార్ట్ చేయడం కాదు, నీకు కొనడానికి కొద్దిగా కాస్ట్ ఎక్కువ కనిపిస్తుంది కావచ్చు, కానీ దాంట్లో ఉన్నట్టు క్వాలిటీ ఇంకా దేంట్లో కూడా ఉండదు. కాబట్టి డాక్టర్ అనురాధ గారు చేసిన వీడియోస్ మార్పు జరగాలంటే ఆ వీడియోస్ అన్ని కూడా ప్రతి ఆశా వర్కర్ దగ్గర ఉండాలి. అది మీ మీ విలువలో ఫార్వర్డ్ చేయాలి, అది వినాలి, చూడాలి కూడా. ఎందుకంటే రుసు జరిగినప్పుడు క్షేత్రస్థాయి ఈ ప్రాంతం ప్లేన్ ఏరియాలో మనకు అవసరం లేదు, కానీ మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని చాలా స్పష్టంగా ఆమె గోండి భాష ద్వారా, అంటే ముఖ్యంగా గోండి వాళ్ళకు కావచ్చు, కులం వాళ్ళకు కావచ్చు, ప్రధాన వాళ్ళకు కావచ్చు, ఎవరైతే ఆదివాసులు ఉన్నారో వాళ్ళకి తెలవాలనే ఆలోచనతో ఈరోజు గోండి భాషతోటి ఆమె ఋతుస్రావం గురించి, టీబీ గురించి, ఎనీమియా గురించి చాలా స్పష్టంగా ఆమె వీడియోస్ని కష్టపడి మరీ తయారు చేసుకున్నది. అవి యూట్యూబ్లలో ఉన్నాయి. దాన్ని కూడా మనం అడ్వర్టైజ్మెంట్ చేద్దాం, అంటే మోటివేట్ చేద్దాం. అంటే చిన్న ప్రయత్నం మనకు కనిపిస్తుంది, ఇది ఏమి ఎవరు చూస్తారని మనం అనుకుంటాం, కానీ వేల మంది ఆ వీడియోని చూస్తున్నారు. అది చూసి చాలా మంది మారుతారు. ఆ మార్పు తీసుకురావడంలో మనమందరి పాత్ర మనందరిది ఉండాలి. తప్పకుండా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి దీంట్లో ప్రధానంగా తిరుపతన్న ప్రధానమైన పాత్ర తీసుకున్నాడు వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో. ఎందుకంటే నా ప్రాంతంలో పెడతా, నా దగ్గర పెడతా అంటే సరేనని కూడా నేను మాట ఇవ్వడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు తిరుపతి అన్నతో పాటు మిగతా మా వాళ్ళందరూ కూడా మహిళా సంఘం వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు, అందరినీ కోఆర్డినేట్ చేసుకుని ముఖ్యంగా సిడిపిఓ కావచ్చు, వారికి వాళ్ళకి సంబంధించిన పీడీ కావచ్చు, పూర్తి స్థాయిలో సహకారం చేశారు. తప్పకుండా మిమ్మల్ని మేము గౌరవిస్తాం. తప్పకుండా మీకంటే ఎక్కువ మేము కాదు, మీ ద్వారానే ఈ ప్రపంచం, మీ ద్వారానే ఈ యొక్క సృష్టి. కాబట్టి మిమ్మల్ని గౌరవించే బాధ్యత మాది. తప్పకుండా గౌరవించేటట్టు ఎప్పటికైనా ఒక స్త్రీని ఒక అమ్మలాగా చూస్తాం తప్ప వేరే కోణంలో చూడం. పురుషులు కూడా ఆ రకంగానే ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరొకసారి వచ్చిన మహిళలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్న ధన్యవాదాలు.